విజయమ్మ వాళ్ళ తండ్రి గదిలోనైతే విజయం వాళ్ళ నాన్న లేనప్పుడు సింధూర అయితే వెళ్తూ ఉంటుంది. అక్కడ ఒక డైరీని చూసి అందులో ఉన్నది చదువుతూ ఉంటుంది. చంచలమ్మ బిడ్డ అయిన చంటిని విజయమ్మ కళ్ళల్లో ఆనందాన్ని చూడడానికి విజయమ్మ కొడుకని కన్న కొడుకని సత్యవతితో నేను అబద్ధం చెప్పించాను. విజయమ్మ కళ్ళల్లో నిజం చూడాలని ఇదంతా చేశాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక సత్యవతితో అబద్ధం చెప్పించాను అని అనగానే ఒక్కసారిగా సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి తను చంటి చంచలమ్మ బిడ్డనా, విజయమ్మ బిడ్డ కాదా అని అయితే నిజం తెలుసుకుని ఒక్కసారిగా సింధూర్ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం దాయడానికైనా ఈయన మా అత్తయ్యతో అబద్ధం చెప్పించాడు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్యవతి దగ్గరికి చంటి సింధూర వచ్చి అత్తయ్య అనైతే అంటూ ఉంటుంది. ఏంటి సింధూర అని చెప్పేసి అనేసరికి మిమ్మల్ని ఒక విషయం అడగాలి అని అంటూ ఉంటుంది. ఏంటి అని అనేసరికి చంటి విజయంగా విజయమ్మ బిడ్డనా అని అంటూ ఉంటుంది. చెప్పండి, నిజం చెప్పండి, చంటి నిజంగా విజయమ్మ బిడ్డే కదా అని అంటూ ఉంటుంది. అవునమ్మా అని అనేసరికి కాదు అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఏం మాట్లాడుతున్నావు చం సింధూర, చంటి విజయమ్మ బిడ్డే అని అనే ఇది నిజమే అని సత్యవతి అయితే తడబడుతూ అంటూ ఉంటుంది. ఆపండి మీ అబద్ధాలు అని చెప్పేసి గట్టిగా అనేసరికి సత్యవతి షాక్ అవుతూ ఉంటుంది. చంటి విజయమ్మ బిడ్డ కాదు, చంచలమ్మ బిడ్డ అని చాలా గట్టిగా అంటూ ఉంటుంది. అలా గట్టిగా సింధూర అనేసరికి సత్యవతి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక విజయమ్మకని చంచలమ్మకని విషయం తెలిస్తే తన కోపానికి నేను బలి అవ్వాల్సిందేనా అని అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్యవతి అయితే అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది సింధూరాని. ఇక సింధూర అయితే ఎందుకు ఇలా మీరు అబద్ధం చెప్పారు, మా అత్తమ్మ బిడ్డని విజయమ్మ బిడ్డని ఎందుకు అబద్ధం చెప్పారు అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది సత్యవతిని. ఇక సత్యవతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది.